అందరికీ
అమ్మా, మీ దయ వల్ల వర్షాలు ఈ సంవత్సరం బాగా ఉన్నాయి. దేశం, రాష్ట్రం, మా నగరము మీ ఆశీర్వాదం వల్ల సుభిక్షంగా ఉండాలంటే మీరు మీ ఆశీర్వాదం మాకు ఎంతైనా అవసరం.
పుష్కలంగా వానలున్నాయి, వరదలున్నాయి. అడ్డమైన ఆలోచనలతోని నీకే ముప్పొస్తుంది బాలుడా. కష్టగాయలు పోతుండ్రు, పసి పిల్లలు పోతుండ్రు, అడ్డవసరాలు పోతుండ్రు. ఆవనాల కింద గంగ ఉంటది, గంగల కొంత పోతారు. అట్లానే ఎవరు చేసుకున్నది వారికి నాకు అవుతుంది బిడ్డ. విపరీతమైన బాధ, భారం అనేది లేదు, బాధ్యత అనేది లేదు. అనుకునేం జరుగుతలేవు మీకు, కోరినేం అవుతలేవు. ఎంత వచ్చినా కానీ నీళ్ళలో పోసినట్టుంది, బావిలో పోసి గుంతలు కప్పినట్టే ఉన్నది. ఆ ప్రకారం అది ఈ సంవత్సరము వరలకు చాలా బాగలేదు. దానికోసమే చెప్తున్నాను, సుబ్రహ్మణ్యం స్వామికి పూజ చేయాలి, పుట్టలకు పూజ చేయాలి. ఏడు వారాలు నాకు బెల్లం పుట్నాలు పెట్టి సరి సాగలు పెట్టాలి, మరుద్యం పెట్టాలి. నేను బోనం అడుగుతలేను, మీ గురించే చెప్తున్నాను. మీ గ్రామానికి పట్టుకుని ఉన్నా కాపాడుకుంటున్నా. కలిగోడం మాట అడిగినావు కాబట్టి కలిగోడంకి చెప్తున్నా. అది అడ్డవుతులు అడగవుతులు అవుతున్నాయి బిడ్డ. నేను సంవత్సరాలు నిండక ముందే పోతుండ్రు, ఆ ప్రకారం అవుతుంది. కష్టరాజ పసిపిల్లలు గంటల గడియల ఎన్నో సంవత్సరాలు జరుగుతున్నాయి. అది మీరు ఎందుకు అవుతుందని ఆలోచన అంటే ఎవరు చేసుకున్నది వాళ్ళెంబడే కదా, ఎంత చేస్తే అంతనే అని మీరే అంటారు కదా. ఇది కూడా నేనే చెప్తున్నాను. చేసుకున్నంత మీకు చూసేటంత బాధ్యత నాకు. మీరు అడిగిందల్లా చేస్తున్నా, మీ పూజలు అందుకుంటున్నా, మీ కోరిందల్లా చూస్తున్నా, సంతోషమే నాకు. కానీ కలిగోగం ఇట్లుందని చెప్తున్నా. పాడి పంట మంచి పుష్కలంగా ఉంటది, తిననీగా ఉంటది, కానీ అరగనేగా ఉంటది రావాలి.
వాళ్ళందరినీ కూడా సల్లంగా చూడాలి. బాలలను, మహిళలను, పురుషులను దేశంలో, రాష్ట్రంలో, మా నగరంలో అందరినీ కూడా సుభిక్షంగా చూడాలి, ఆరో ఆరోగ్యంగా చూడాలని ఆశీర్వదించాలని కోరుతున్నాం అమ్మా.
ఆ ప్రకారం చూస్తున్నా, చేస్తా, మీరు అడిగిందల్లా ఇస్తా, కోరిందల్లా చేస్తా. మాట తప్పను నేను, నా మాట ఒకటే బాధగా కలిగోగానికి కన్నతల్లి కాపాడుకునే శక్తి నాకున్నది, ఉన్నంత చెప్తున్నా. వచ్చే ఆదాయం ఇట్లుందని చెప్తున్నా, పోయేటోళ్ళు అట్లా పోతారని చెప్తున్నా. ఆ ప్రకారం ఉన్నది. మీరు దానికి కాపాడుకొని నేను చెప్పింది చేసుకుంటే మీకు సంతోషమే, ఆనందమే, ఎటువంటి పొరపాటు జరగదు.
అందరినీ సంతోషంగా చూడాలని మా ఆశ, మీ ఆశీర్వాదం అమ్మా.
ఆ ప్రకారం అనుకుంటే ఏడు రకతలను ఒక విధంతోనే ఉన్నామా? ఎవరి గ్రామంలో వాళ్ళ ఉన్నాం. నా గ్రామానికి కాపలా కట్టుబడి ఉన్నానని చెప్తున్నా కదా, కలియోగానికి చౌకనం చేస్తున్నాను. మీరు తెలుసుకుంటే చాలు. నేను ఒక సూర్యుని మీద ఉన్న నా బిడ్డ, నేను కన్యకంటే మీరు కలియోగం నడుస్తున్నదా? నా కన్నున్నదనే కదా కలియోగం తిరుగుతున్నారు. నా కన్నున్నదనే మీరు పైకి వస్తుండ్రు. అది సరిగ్గా చూసుకోండి. పూజ పునస్కారం ఏ ప్రకారం చేయాలో ప్రకారం చేస్తున్నారు. మీకు నిండే చేస్తా అంటున్నా, పండుగ చూస్తా అంటున్నా, ఫలితం అంటున్నా. సుబ్రహ్మణ్య స్వామికి తప్పదు. ఎందుకంటే పుట్టకు సుబ్రహ్మణ్యం స్వామి చేస్తేనే మీకు అన్ని విధాల ఆనందం దొరుకుతుంది. కొన్ని కొన్ని గంటలు దూరం అవుతాయి, కొన్ని బాధలు వెనుకకు పోతాయి.
చేస్తామమ్మ.
ముందరకు వచ్చేది గంగ వంగేది ఉన్నది బిడ్డ. మూడు మూలలు వంగుతుంది, ఒక మూల నిలబడుతుంది. మూడు మూలలు ఎన్ని కలిగోగాలు ఎంత వెళ్ళిపోతారో దానికి నేను వరుసతో చెప్తే నేను ఉన్నది చెప్తున్నాను.
అమ్మ, మీ ఆశీర్వాదం వల్ల ఏడు వారాలు ఈ సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తామమ్మ అందరం కలిసి. ఆ నైవేద్యం కూడా పూజ సుబ్రహ్మణ్య స్వామి కావచ్చు, మీకు కావచ్చు, మేము అర్పించుకుంటామని చెప్పి
మీరు ఎంత చేస్తే అంత బాగుపడతారు, హౌస్ పెరుగుతుంది, నిదానం వస్తుంది. మీరు చేసిన దాంట్లో ఆనందం, సంతోషము, ఆనందము, భయపడకూడదు. భారం నాది, బాధ్యత నాది, అన్ని విధాలు చూసుకుంటాను నేను.
మీ సంతోషమే మా ఆశీర్వాదం అమ్మ.
సంతోషం అని చెప్తున్నాను కదా బిడ్డ, ఆనందమే సంతోషం. మీరు చేస్తే ఆనందమే, మీకు ఆనందం, నాకు చేసింది ఆనందమే, మీకు చేస్తే మీకు కూడా ఆనందమే. అట్లా సంతోషం చెప్తున్నాను కదా, కాపాడుతానని మాట ఇస్తున్నాను కదా.
Darbar Maisamma key, Darbar Maisamma key.
అందరూ గట్టిగా దర్బార్ మైసమ్మ కీ, దర్బార్ మైసమ్మ కీ, దర్బార్ మైసమ్మ కీ. మనం అందరం చేసినటువంటి పూజలో అమ్మ సంతోషంగా ఉన్నది, మనందరినీ కూడా రక్షిస్తానని చెప్పేసి చేశారు.
బలిగంప కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. బలిగంప స్టార్ట్ అవుతుంది. బలిగంపకు దారి ఇవ్వాలి. గూడు చుట్టూ వాళ్ళు ప్రదక్షిణ చేస్తారు కాబట్టి పక్కకు జరగాలి అందరు కూడా. బలిగంప కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మీరందరూ కూడా ఈ బలిగంపకు దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
ఇప్పుడే స్టార్ట్ అవుతున్నది. దయచేసి ఇక్కడ నుంచి గణేష్ గారి దాకా ప్రజల కొంగు బంగారం ఏ ఈ జాతర మన పురవీధుల్లో కార్వాన్ పురవీధులు వెళ్తుంది. సో భక్తులందరూ తమ తమ స్టేజ్ల ముందు ఎవరైనా ఆడేటోళ్ళు ఉంటే కూడా పక్కకు జరిగి బలిగంపకు దారివ్వాల్సిందిగా కోరుతున్నాము. బోల్ దర్బార్ మైసమ్మ కీ, బోల్ దర్బార్ మైసమ్మ కీ, బోల్ దర్బార్ మైసమ్మ కీ. భక్తులు దయచేసి లోపలికి ఎవరు అడ్డం రావద్దండి. ఎవరు కంపని గుంచొద్దు, ఎవరు కంపని గుంచొద్దండి. నడవండి బలిగంప, ఎవరు కంపని గుంచొద్దు. భక్తులందరూ విజ్ఞప్తి, ఎవరు ఎవరు కంపని బలిగంపకు దారివ్వాల్సిందిగా కోరుతున్నాము. దర్బార్ మైసమ్మ ప్రతి ఒక్కరు మీ ఎల్లవేళలా ఆయు ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో దీవిస్తుంది. ఒక్కసారి గట్టిగా బోల్ దర్బార్ మైసమ్మ కీ. అమ్మ బలిగంప టెంపుల్ చుట్టూ తిరుగుతుంది. ఒక్కసారి అందరూ పక్క జరగాలి, అందరూ పక్క జరగాలి. జాగి తల్లి.
బోల్ దర్బార్ మైసమ్మాకి. బలిగంప దర్బార్ మైసమ్మ ఆలయం నుంచి కార్వాన్ పురవీధులుగా గణేష్ ఘాట్ దగ్గరికి చేరుకుంటుంది. భక్తులతో విజ్ఞప్తి, అందరూ బలిగంపకు దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఏమలి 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 బోల్ దర్బార్ మైసమ్మాకి, బోల్ దర్బార్ మైసమ్మాకి.